హలో అండి, నమస్తే, welcome to Sudha's garden. మనము గార్డెన్లో రకరకాల మొక్కలకి రకరకాల పేనులాగా బాగా వస్తుంది కదా, పేను బంక అంటారు. మన చిక్కుడు చెట్లకు మాత్రము కంపల్సరీ ఈ సీజన్లో పేను విపరీతంగా ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. ఇటు పూత స్టార్ట్ అవుతుంది, అటు పేను కూడా స్టార్ట్ అవుతుంది. అప్పుడు ఏంటంటే మనము చిక్కుడుకాయలు రావడం కష్టం, కాయలు కాయడం కష్టం కదా. దానికి ఎక్కువ మనకు పనికొచ్చేది ఏంది అంటే బూడిద. ఈ బూడిద ఎట్లా తయారు చేసుకోవాలంటే నేను చూపిస్తా. మన గార్డెన్లో అన్ని ఆకులు కొమ్మలు అని ఎప్పుడు కట్ చేస్తూనే ఉంటాం కదా, అవన్నీ ఒక దగ్గర పడేసి అగ్గిపుల్ల వేసినాం అనుకోండి, అది మంట తర్వాత బూడిద తయారవుతుంది కదా. ఆ బూడిద మనము స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నది ఏంటంటే ఈ పేనుకు అయితే చాలా మంచిగా పనిచేస్తుందండి. ఇంకా వేటితోని కూడా మళ్ళీ వస్తుంది, స్ప్రేలు కొట్టినా కూడా పుల్ల మజ్జిగ కొట్టినా కూడా మళ్ళీ వస్తుంది. ఇప్పుడు ఈ బూడిదతోని రాలిపోతున్నది. మనము ఎర్లీ మార్నింగ్ ఇది పేను మీద చల్లాలి, లేకపోతే ఈవినింగ్ చల్లినా ప్రాబ్లం లేదు, మొత్తం రాలిపోతుందండి, మంచిగా నీట్గా అవుతున్నది. అట్లా మీరు కూడా మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే చేసుకోండి. నేను ఇప్పుడు ఎట్లా తయారు చేయాలో చూపిస్తా దాన్ని. ఇక్కడ చూడండి, నేను ఎండుట కొమ్మలన్నీ ఇక్కడ వేసేసుకున్నా ఒక ప్లేస్లో. ఇప్పుడు మనము దీన్ని అగ్గిపుల్ల ముట్టిచ్చిస్తాం. ఇలా మనము బూడిదను తయారు చేసుకోవాలి. చూడండి, ఒక రోజంతా అట్లే ఉంచేసి అది చల్లారిపోతుంది కదా, చల్లగా అయిపోతుంది కదా, అప్పుడు బూడిద తీసుకొని మనము స్టోర్ చేసుకుంటే అయిపోతుంది. ఇక్కడ చూడండి ఎట్లా పట్టుకున్నదో వీటికి నేను చల్లుతున్నా. ఇలా ఇట్లా చల్లడమే అంతే, సరిపోతుంది. అది దానికి పట్టేసుకొని మొత్తము రాలిపోతుంది అండి. పూత స్టార్ట్ అయింది, పేను స్టార్ట్ అయింది ఉన్నది కదా, దీనికి ఇట్లా అనేస్తే అయిపోతుంది. కొమ్మకు పట్టుకుంది కదా, చేతిలో బూడిద పట్టేసి ఇలా అంటే అయిపోతుంది.